డా. సిహెచ్.సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనలు సమగ్ర పరిశీలన 8వ భాగం 18/7/25. బుడుగు భాష. బుడుగు భాష ప్రత్యేకమైంది. బుడుగులాంటి పిడుగులకే ఇది స్వంతం. ఇది వ్యాకరణ పరిధికి అందదు. భాషా భేషజం లేనిది. మామూలుగా చిన్నపిల్లలు మాట్లాడుకుని అందమైన సహజమైన సజీవ భాష. చిన్నపిల్లలు వాగింద్రియాలు పూర్తిగా పరిణతి చెందకపోవటం వల్ల వాళ్ళు రకరకాలుగా ఉచ్చరిస్తారు. కొప్పర్తి సూర్యనారాయణ గారు అన్నట్టు శరము గొంతుగా వీని ఎందలి కండరము కదులట చేత ఉచ్చారణ సాధ్యపడుతారు. ఏ కండరాలు కదులుతాయో, ఏ రకంగా అవి ఎంతవరకు కదులుతో అనే సందేశాన్ని అలాంటి ఉచ్చరింపబడే ధ్వనిలో ఉంటుంది. కనుక ఉచ్చారణ క్రమంగా ఉండటానికి శిశువు ఆయా కండరాలు స్వాధీనంలో ఉండాలి. శిశువు దాన్ని స్వాధీనం చేసుకోవటానికి కొంతకాలం పడు. ఈ మధ్యలో శిశువు రకరకాల పలుకుతూ ఉంటుంది. రా లాను కలిపి తారుమారు చేయడం, సంయుక్తాక్షరాలకు ద్విత్వాక్షరాలు పలకడం, మహాప్రాణాల అల్ప ప్రాణాలు ఎరలవశేషాలలో సరిగ్గా పలక్కపోవటం చూస్తాం. అయితే పిల్లలు ఇలా తారుమారుగా మాట్లాడడమే అందంగా, రమ్యంగా, ముద్దుగా ఉంటుంది. భాషలోని తీయదనమం ఆ మాటల్లోనే ఉంటుంది. వారి పలుకులు కలకండ పలుకులు, పంచదార చెలుక. రంకుల రాట్నం అని పలుకుతాడు బుడుగు. రంగుల రాట్నం. కల్లా అంటే కర్ర, మలి అంటే మరి, పానం చానం అంటే స్నానం, చీచా అంటే సీస, నీలు అంటే నీళ్ళు. బాల సాహిత్యంలోని భాషా శైలి భావనలు ఇతివృత్తం బాలల వయోపరిమితులకు తగినట్లుగా రూపొందాలని బాల సాహితీవేత్తలు అంగీకరించిన సత్యమే. అయితే ఇది అంత సులభమైన పని కాదు. విజ్ఞులు బాలబంధు బివి నరసింహారావు పిల్లల కోసం రాయటం ఒక గొప్ప కళ. ఆ కళను సాధించడం సామాన్యులమనుకోరాదు. కొన్ని నిర్దుష్టమైన లక్ష్యాలు మనసులో పెట్టుకో. ఇంటా బయట ఉన్న బాలవాంగ్మయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి పిల్లల లేలేత ముద్దు భాషలోని ముగ్ధ మోహనమైన భాషలోని తేనె కన్నా తీయని, వెన్న కన్నా మెత్తని స్వారస్యాన్ని సంపూర్ణంగా గ్రహించాలి అని బాల సాహిత్యాన్ని అనేక సంవత్సరాలు పండించిన అనుభవంతో బాలబంధు బివి నరసింహారావు గారు రాసిన మాట. 7 ఏళ్ల బుడుగు తన భావాన్ని మాటలు తన భాషలో చెప్పుకున్న పాత్రకి శాశ్వత కీర్తి రావటానికి ఇదొక ముఖ్య కారణం. ఎలక్షన్ అంటే ఎలక్షన్, పెరపెంచకం అంటే ప్రపంచం, చందమామ చందమామ, గృహ గుహ, అచిరు ఆశ్చర్యం, సుబ్బలక్ష్మి సుబ్బలక్ష్మి, కబుక్కున గబుక్కు, ముగుడు అంటే మొగుడు, గాన ప్రసూనాంబ జ్ఞాన ప్రసూనాంబ, అడియాలు ఐడియా, వెలట్రీ దీపం ఎలక్ట్రీ దీపం, డైరెక్టర్ డైరెక్టర్, ఇంటర్వెల్ ఇంటర్వెల్ విశ్రాంతి. నిర్వచనాలు బుడుగు నిఘంటువులు వేరే ప్రత్యేక అర్థాలు నిర్వచనాలు ఉంటాయి. తెలుగు అంటే భాష, వాడికి తెలుగు రాదంటే భాష రాదు, మాట్లాడటం రాదు అన్నారు. లోకులు అంటే కాకులు, బాబాయి ఫ్రెండ్ అందరినీ బామ్మ కాకుల్లా ఎండలో తిరుగుతారని కోప్పడుతుంది. గుడి కోపం వస్తే జాటర్ డమాల్ అనేస్తారు. జాటర్ డమాల్ అనే మాటకు అర్థం లేదు అనుకోవటం పొరపాటు, అర్థం లేదు అని అర్థం ఆ మాటకు తెలియాలంతే అంటాడు గుడు. ఇలా చాలా వాటికి బుడుగు నిఘంటువులు వేరే అర్థాలున్నాయి. బాల వ్యాకరణం కూడా ప్రైవేట్ చెప్పడం అంటే తిట్టడం అన్నారు, కొట్టడం అని కూడా. మాస్టర్లు ప్రైవేట్ చెప్పేటప్పుడు కొట్టడం తిట్టడం చేస్తారు కనుక అలాగే తిట్టడం కొట్టడం అనే అభిప్రాయానికి వచ్చేశాడు గుడు. వంటకి కావాల్సినవన్నీ చప్పున అందివ్వకపోతే బామ్మ అమ్మకి ప్రైవేట్ చెప్పేస్తా. అమ్మ నన్ను ఎప్పుడైనా కొడితే నాన్న అమ్మకి ప్రైవేట్ చెప్తా. రెండు జళ్ళ సీతలు బాబాయికి ప్రైవేట్ చెప్పేస్తా. శిక్ష అంటే చిన్నపిల్లలు ఒళ్ళో పెట్టేయడం అన్న మాట. డేంజర్ అంటే పిన్నిగా బామ్మ పోట్లాడుకోవటం అంటాడు గుడు. సలహా అభిప్రాయం. నేను చిన్నవాడినా చితకవాడినా నాకెంత అనుమానం, అనుమానంటే అవమానం. దీనికంతటికి బోడుగుండు ఉండటమే ఫలితం. ఇక్కడ ఫలితం అంటే కారణం. నద్ది మీద చంపేసి, నద్ది మీద కొట్టేసి. ఐడియా అంటే ఆశ.
పెంచడం అంటే మనకి నిద్రరానప్పుడు పడుకో అని కోప్పడి చెయ్యడం, స్నానం చేయించడం తలంటు పోయాడు. బుడుగు అచ్చమైన తెలుగు పిల్లలు ఏ దేశంలో వాళ్ళే, ఏ ప్రాంతం వాళ్ళే, వారి మనసు ఒకటి, వారి ఆలోచన ఒకటి. వేషభాషలలో మార్పు రావచ్చు, పెరిగే వాతావరణంలో తేడా రావచ్చు, కానీ పిల్లలంతా ఒకటి. తెలుగు పిల్లలు హిందీ పిల్లలు అంటూ ఉండరు కదా. అయినా మన బిడ్డలు మనకు ముద్దు కనుకనే దాదాపు 4 దశాబ్దాల పైబడి తెలుగు బిడ్డలతో గడిపిన రేడియో అన్నయ్య యాపతి రాఘవరావు తెలుగు పిల్లల గురించి తెలుగుదేశపు తెలుగు పిల్లల తెలుగు వెలుగులండి, తెలుగు బాలలు తెలుగు బాలికలు తెలుగు సొమ్ములండి అని నిండు హృదయంతో నిండారా పలికారు. బుడుగు పాత్ర సృష్టికి ప్రేరణ హిందూ పేపర్ ఆదివారం నాటి కార్టూన్ డేవిస్ the menace అంట. రమణ గారి బుడుగు ప్రేరణగా బుజ్జాయి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి అబ్బాయి సుబ్బరాయ శాస్త్రి డుంగు అనే పాత్ర సృష్టించి. బుడుగుకు చాలా పేర్లు. బామ్మ హారి పిడుగా అంటుంది, నాన్న ఒకసారి రౌడీ రాస్కెల్ అంట, అమ్మ పోకిరి వెధవ కానా అంట, దిప్పకాయ వెధవ అని కూడా. పెద్దవాళ్ళు కొందరు కుర్ర కుంక అంటారు, ప్రైవేటు మాస్టర్లు హారి బడవ అంటారు. తను చిన్నాడు, చిన్న పిల్లల నెత్తి మీద దేవుడుంటాడు. తనని కొట్టితే దేవుణ్ణి కొట్టడమే, అందుకని తన్ను కొట్టకూడదు అని తీర్మానం చేసుకున్నాడు. బడుద్దాయి అనటం లోకంలో సర్వసాధారణం, కానీ బుడుగుని బడుద్దాయి అనాలి, బుడుద్దాయి అనాలి, బడుద్దాయి కాదు బుడుద్దాయి. వ్యాకరణం అగో అంటే అదుగో, ఇగో అంటే ఇదిగో. 3 రోజులు, 2 రోజులు, 11 రోజులు అంటే 3 రోజులు, 2 రోజులు, 11 రోజులు. ఫ్రెండ్లు నా అంతవాడు నేడు, నేను బాబాయి వస్తారు. బుడుగు ఉపమానం పోలిక చెప్పేటప్పుడు తనకు తెలిసిన తన పరిధిలో ఉన్నవి చెప్పడం 7 ఏళ్ల పిల్లాడి వయసుకు తగినట్టు ఎంత ఆహ్లాదంగా ఉందో చూడ. చందమామ జీడిపప్పులా ఉన్నారు. అలాంటి 7 ఏళ్ల బుడుగు ఎప్పటికీ అదే వయస్సులో, అదే భావాలతో, అదే భాషతో మన మనసుని ముద్ర వేసుకునే ఉంటారు.
పాత్రల కాలం ఆరాట, చమత్కారాలు, చలాకితనం అలానే స్థిరంగా ఉండాలి. మనకి వార్ధక్యం, విసుగు, నిరాశలు కలిగిన ఆ పాత్రలు ఆ నిశ్శబ్దపు అక్షరాలతో కదులు ఎప్పటికీ వాటి తారుణ్యాన్ని కోల్పోకూడదు. సాహిత్యంలో ప్రత్యేకత అదే. ముళ్ళపూడి వెంకటరమణ గారి బుడుగు అదే వయస్సులో మనకందరికీ ఇష్టం అంటారు ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. కాంతం సంసారపక్షంగా చిలిపిదనం, లావణ్యం ఒలికి పాఠకుల మనస్సులో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకు. కానీ మునిమాణిక్యంగా అంతటితో ఆగక కాంతం వృద్ధాప్యాన్ని కూడా రచించేసరి మనసులో లావణ్యవతి కాంత రూపం మసగబారిపో. తన అమాయకత్వంతో అందరినీ ఆకర్షించుకున్న మొక్కపాటి వారి పార్వతీశం కూడా కొంతకాలం పాటు ఎదిగి హీరో అయిపోయేసరి సహజమైన ఆ పాత్ర తొలినాటి రూపం భంగపరచబడి మొక్కపాటి వారు ఎంత సమర్థించాలని చూసిన కవిత్వాన్ని, హాస్యాన్ని వివరించి వాదించి ఎవరి చేత ఒప్పించలేవు. సజ్జ ప్రతిస్పందనే హాస్యానికైనా కవిత్వానికైనా గీత. ఒకానొక పాత్రను సృష్టించిన రచయిత చదువుకున్న పాఠకులు కాలంతో పాటు వయసుతో ఎదిగి ఉండొచ్చు. కానీ ఆ పాత్రపై కాలప్రభావం ఉండకూడదు. వయస్సులో మార్పు ఉండరాదు. అమాయకత్వం, కుర్రదనం ఎప్పటికీ అలానే శాశ్వతంగా ఉండి కాలానికి అతీతంగా ఉంది. అప్పుడే ఆ రూపం పాఠకుల మనస్సులో శాశ్వతంగా చిరంజీవిగా నిలిచిపో. ఎంవిఎల్ గారి కానుక పుస్తకాన్ని ముందు మాటగా చెబుతూ తూమాటి దొణప్ప గారు పసిపిల్లల మనస్తత్వాన్ని, ఆలోచన సరళి, భావ ప్రకటన పద్ధతులు సునిశితంగా పరిశీలించి భావన చేసి ఉంటే తప్ప బుడుగు వంటి విశిష్ట పాత్రను రూపకల్పన చేయటం అసంభవం. ఎలాంటి శాస్త్ర పరీక్షకైనా నిలవగలిగే నికార్సైన సత్తా బుడుగు పాత్ర చిత్రణలు నూటికి నూరు పాళ్ళు ఉంది.
ఈ దృష్టితో చేసిన రచన ఆధునిక సాహిత్యంలో అత్యల్పంగానే ఉన్నాయి. పసిపిల్లవాడి మనస్తత్వాన్ని స్టడీ చేసి అతన్ని అక్షరాల్లో తర్జుమా చేశారు రమణ. బుడుగు మాత్రమే కాదు, ఆ కృష్ణ పరమాత్మ కూడా బాలకృష్ణుడిగా ఉన్నప్పుడు బాలులానే ఉంటాడు, బాలుడి భావాలే ఉంటాయి, బాలుడి భాషలోనే మాట్లాడు అన్నది కాదనలేని సత్యం. ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ కృష్ణాష్టమి సందర్భం 11/8/93 ఆంధ్రప్రభ వీక్లీలో అన్నీ మీవి వెన్నే నాది అన్న కథ రాశారు. ఇది కథ కాదు, కృష్ణ తత్వాన్ని, భగవద్గీత సారాన్ని చిన్ని కృష్ణుడు చిన్ని చిన్ని పదాలతో మనకు చెప్తాడన్నమాట. కర్మణ్యేవాధికార అన్న శ్లోకాన్ని బాలకృష్ణుడి బాలవాక్య వ్యాఖ్య ఎంత మధురంగా ఉందో చూడు. మబ్బు వాన, ఆవు దూడ, ఎవరి పనులు వాళ్ళు చెయ్యని, ఫలితాలు మీకు అనవసరం. కుండ పెరుగు కవ్వం తాడు కష్టం అన్నీ మీవి, వెన్న మాత్రం నాది, అది నాకు వదిలేయండి. వైరాగ్యం అంటే ఏమిటో బాలకృష్ణుడి చేత రమణ చెప్పించారు. వైరాగ్యం అంటే మనం కావాలనుకున్న దాన్ని వద్దనుకోవటం అన్నమాట. అప్పుడు చీపాడు వెన్న మాకొద్దు అనేసి జాంకాయలు కోసుకుంటాం కదా, అది అలాగే అమ్మ కిటికీలోంచి చూస్తున్న ఎగరడం మానేసి ఛీ నాకే వెన్నక్కర్లేదు, అది వైరాగ్యం. ఒక్కోసారి చాలా వెన్న మీగడ తినేశాక ఇంకో కుండ కనిపిస్తుంది, కానీ కడుపు నిండుగా ఉంది. మనం సరేలే మనకెందుకు పాడు వెన్న అనేసి పడుకుంటాం, అది వైరాగ్యం. దూడ పాలు తాగితే వాళ్ళమ్మ కోప్పడిందా, ఇంకాసిన తాగమ్మ అంటూ. అమ్మ వాళ్ళలా కాదే, అదొద్దు ఈ చాలు అంట. అన్నం వద్దంటే ఇంకొక ముద్ద తిను అంట. ఇంకాస్త వెన్న పెట్టు అంటే వద్దింక చాలు అంట. వెన్న ఎక్కువ తింటే కడుపు నొప్పి వస్తుందట. వెన్న బాగుంటుంది కదా మరి, అసలు ఆ బాగుండే వెన్న మీగడ ఇవన్నీ చెడ్డవంట. కారపొడి, అల్లం, వాము, ఆవదం ఇవన్నీ మంచివిట వాళ్ళకి. మనకిష్టమైనవన్నీ చెడ్డవి, వాళ్ళకిష్టమైనవన్నీ మంచివట. మనం పడుకుంటే పొద్దెక్కింది లే అంట, రాత్రి ఆడుకుంటే పొద్దు పోయింది పడుకో అంట. వెన్న కావాలంటే అన్నం తినమంటారు, అన్నం పెట్టమంటే పాలు తాగమంటారు.
అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సి బుడుగు పుస్తకాన్ని అట్ట మీద లోపల బాపు వేసిన బొమ్మ. రమణ తన భాషలో సృష్టించిన బుడుగు ఆకారాన్ని అత్యంత ఆకర్షణీయంగా మన కళ్ళ ముందు నిల్చోపెట్టారు. అందులో బాపు ఎంవిఎల్ అన్నట్టు బుడుగుకు రమణ రాత ప్రాణం పోసిందో, బాపు గీత ప్రాణం పోసిందో తేల్చి చెప్పటం కష్టం. రమణ సాహిత్యం అంతా ఒక ఎత్తు, బుడుగు ఒక్కటి ఒక ఎత్తు అంటున్నది సుశీలమ్మ. రేపు నవల పరిణామ క్రమం తర్వాత ముళ్ళపూడి వారి నవల వాటి పరిచయాలు దానిలోకి వెళ్తాం. రేపటి నుంచి అది మొదలు.